అట్లా
ఇప్పుడు సుమన్ గారితోనే పన్నెండు సినిమాలు ఏంటి ఒక్క హీరోతో ఒక పదకొండు.
పదకొండు అబ్బా పదకొండు పదకొండు సినిమాలు.
హ్మ్.
అంటే నాకు నేను బ్యాడ్ టైం డిస్ట్రిబ్యూటర్గా దెబ్బతిని ప్రొడక్షన్కి వచ్చా.
హ్మ్.
కొంత రాజేంద్ర ప్రసాద్ గారు, జంధ్యాల గారు నాకు చేయకపోవటానికి కూడా కారణం, ఎవరన్నా కాట్రగడ్డ ప్రసాద్ దెబ్బతిని ఉన్నాడు, మీ సినిమా ఏమైనా మధ్యలో అయిపోతే ఏమైనా ఇబ్బంది వస్తుందని నా మీద నెగిటివ్గా కూడా ఎవరైనా చెప్పుండొచ్చు.
హ్మ్.
అదే ఇప్పుడు ఎవరి జాగ్రత్త వాళ్ళు పట్టడంలో తప్పులేదు కదమ్మా అని వాళ్ళు నాకు చేయనప్పుడు నాకు కూడా ఎవరున్నారంటే నాకు సుమన్నే దొరికాడు.
అవు- అవును కదా, అసలు రిస్క్ ఎందుకు? హ్మ్.
నాకు కాంపౌండ్ హీరోలాగా సుమన్ దొరికాడు. సుమన్తో అన్నపూర్ణ సినీ చిత్ర బ్యానర్లో సినిమాలు చేశాక ఆ బ్యానరే ఆయనకి డెడికేట్ చేశా.
హ్మ్.
సుమన్ లేని సినిమాలన్నీ నాగేశ్వరతో తీసినాయి కానీ, నరేష్తో తీసినాయి కానీ అవన్నీ అనుపమ ప్రొడక్షన్స్ అని, ప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అని తీసేవాడిని నేను.
హ్మ్. హ్మ్.
సుమన్తో అన్ని సినిమాలు తీసిన తర్వాత రా కెఎస్ రామారావు గారు క్రియేటివ్ కమర్షియల్స్ చిరంజీవితోనే తీసేవారు. వేరే సినిమాలు తీస్తే ప్రమోద ఆర్ట్స్ అని తీసేవారు ఆయన.
హ్మ్. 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 అలా రెండు ఉండేవి, రెండు బ్యానర్లు ఉండేవి.
అట్లా అట్లా నేను అన్నపూర్ణ సినీ చిత్ర బ్యానర్ సుమన్ డెడికేటెడ్.
హ్మ్.
ఆ బ్యానర్లు సినిమా అంటూ తీస్తే సుమన్తో ఆ బ్యానరే ఎప్పటికైనా ఎప్పటికైనా.
హ్మ్. సుమన్ గారు కూడా ఈ మధ్య లేటెస్ట్గా ఐ డ్రీమ్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీ పేరే చాలా ప్రధానంగా ప్రముఖంగా చెప్పారు. ఒక సెకండ్ ఇన్నింగ్స్ అనేది మీతోనే స్టార్ట్ అయింది, అన్ని సినిమాలు బ్యాక్ టు బ్యాక్ చేయడం అనేది నిజంగా మీకెంతో పేరు వచ్చిందో తనకు కూడా పేరు అదే వచ్చింది కదా.
అవును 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 అవునమ్మా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పల్నాటి రుద్రయ్య సక్సెస్ తర్వాత ఇక పడిపోయారు.
హ్మ్.
మామూలుగా ఇండస్ట్రీలో హీరోలు కరువు ఉన్నారు, ఉన్న హీరోలు అందరూ అందరికీ కమిట్ అయి ఉన్నారు. కొత్తగా వచ్చేవాళ్ళు నాబోటి వాళ్ళకి ఎవరికైనా డేట్లు కావాలి, సుమన్ హీరో ఎవరంటే సుమన్ కొంచెం ఫ్రీ అయిపోయాడు.
హ్మ్.
ఒక డైరెక్టర్ని పట్టుకోవడం, ఆ డైరెక్టర్ దగ్గరికి దాసనారాయణ గారు, రవిరాజా పినిశెట్టి గారు, ఇట్లా పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ వచ్చి సుమన్ డేట్లు అడగటం.
హ్మ్.
సుమన్ నన్ను అడిగేవాడు, నేను మీ బ్యానర్లో వరుసనే చేస్తాను, బ్యాక్ టు బ్యాక్ చేస్తాను, ఏం చేద్దామంటే, నా హీరో ఎంత పెరిగితే నేను అంత పెరిగినట్టు,
అంతే కదా.
నువ్వు చెయ్యి, వాళ్ళు ఎవరెవరు పెద్ద డైరెక్టర్లు నీకు ఆఫర్ ఇచ్చారో అవన్నీ చెయ్యి, నేను అందుకైతే వేరే ఇంకో హీరోని పెట్టి వేరే బ్యానర్ పెట్టి నేను చిన్న సినిమాలు తీసుకుంటా, నా కోసం నువ్వు నీ కెరీర్ డిస్టర్బ్ చేసుకో, నువ్వు ఎంత ఎదిగితే నాకు అంత మంచిది, నువ్వు చేస్తూ ఉండనేవాడిని.
హ్మ్. హ్మ్.
మధ్యలో నేను ఇక పోలీస్ భార్య, పందిరి మంచం, జగపతి బాబుని ఇంట్రడ్యూస్ చేశాను.
హ్మ్.
వాళ్ళ నాన్నగారి తర్వాత రెండో సినిమా నాదే.
హ్మ్. హ్మ్.
అట్లా బుచ్చిగాడి బాబాయ్, నరేష్ హీరో, అట్లా వరుసనే చేసుకుంటూ వెళ్ళేవాడిని. ప్రాణదాత, కాలేజీ బుల్లుడు నాగేశ్వరతో, అట్లా సినిమాలన్నీ చేసుకుంటా.
హ్మ్. ఇవన్నీ చేసినప్పటికీ ఫస్ట్ ప్రయారిటీ సుమనే ఉన్నారు.
మధ్య మధ్యలో సుమన్ నా మీకు ఏదైనా సబ్జెక్ట్ దొరికితే మంచి సబ్జెక్ట్ సెట్ అయితే చెప్పేయండి, ఎవరున్నా సరే బ్రేక్ చేసి మీకు డేట్లు ఇస్తాననేవారు.
హ్మ్. హ్మ్.
సుమన్ బ్యానర్, తన హోమ్ బ్యానర్ ఇది. అట్లాంటప్పుడు నడిగన్ అని తమిళ సినిమా ఒకటి ఇక్కడ పెద్ద హిట్, సత్యరాజ్ గారు చేశారు.
హ్మ్.
ఆ సినిమా రైట్స్ నేను కొనేశాను. కొన్న తర్వాత సుమన్ గారికి తీసుకెళ్ళి చూపించాను. మనం నెక్స్ట్ ఇమీడియట్గా అదే చేద్దామన్నారు. పెద్దింటి అల్లుడు అని పెట్టాను టైటిల్.
హ్మ్.
దానిలో నగ్మాని ఇంట్రడ్యూస్ చేశాను. బాంబేలో ఒక సినిమా చేసింది అప్పటికే సాజిద్ నాడేడు వాళ్ళని, వాళ్ళ హిందీలో పెద్ద ప్రొడ్యూసర్, ఆయన ఇంట్రడ్యూస్ చేశారు అక్కడ.
అవును.
నేను సౌత్లో ఇంట్రడ్యూస్ చేస్తానని సాజిద్తో మాట్లాడితే వెంటనే నాకు నగ్మాని పంపటం ఇక్కడ. అంటే అసలు నగ్మా కంటే ముందు నేను దివ్యభారతిని సైన్ చేశాను.
హ్మ్.
దివ్యభారతి మెడ్రాస్ ఎప్పుడొచ్చినా మా ఇంటికే వచ్చేది, నా కారు తీసుకెళ్ళిపోయేది మారుతి, అప్పుడు మారుతి ఎయిట్ హండ్రెడ్ పాత మోడల్ కార్లు, తనే ఓన్ డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయేది.
హ్మ్. హ్మ్.
దివ్యభారతి చేయాల్సిన సినిమా రామానాయుడు గారు అదేది బొబ్బిలి రాజా ఆఫర్ వచ్చింది, వెంకటేష్తో కాంబినేషన్, మంచి సబ్జెక్టు, గోపాల్ గారు డైరెక్షన్, పెద్ద బ్యానరు, పెద్ద సినిమా చెయ్యి, ఆ సినిమా చెయ్యి నువ్వు.
బొబ్బిలి రాజా. హ్మ్.
మరి నా సంగతి ఏంటన్నా అంటే అంత బాయ్ సాబ్ బాయ్ సాబ్ అంటే నాతో అంత బాగుండేదమ్మా దివ్యభారతి.
హ్మ్.
మరి నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, నేనేం చేయను, నాకు సుమను డైరెక్టర్, నా నాకు ప్రాజెక్ట్ సెట్ అయిపోయింది, హీరోయిన్ లేదు, నేనేం చేయనంటే నా ఫ్రెండ్ ఉంది, నేనెంతో అంతే అని చెప్పి నగ్మాన్ పిలిపించింది.
మొత్తం అన్ని సెట్ ఉన్నాయి. హీరోయినే లేదు. <laughs> హ్మ్.
తనే పిలిపించింది. దివ్యభారతి ఇంట్రడ్యూస్ చేసి నాకు చెప్తే శరత్ నేను అందరం ఓకే అనుకుని ప్రొసీడ్ అయ్యాం. నగ్మాన్ ఇంట్రడ్యూస్ చేసినాక నగ్మా నాకే దొరకలే తర్వాత.
<chuckles> అవును. హ్మ్.
అట్లా
అందరూ టాప్ హీరోలతో చేసి.
ఆ సినిమా రన్నింగ్ నేను అనౌన్స్ చేశానమ్మా, నడిగన్ రైట్స్ కొన్నాను, సుమన్ గారు నగ్మా శరత్ డైరెక్షన్ అని అనౌన్స్ చేశాను.
హ్మ్.
మోహన్ బాబు గారిది అప్పుడు అల్లుడు గారు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్, ఇక్కడ పామ్ గ్రోవ్ హోటల్లో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ ఫంక్షన్కి నేను మామూలుగా పిలిస్తే వెళ్ళాను. మోహన్ బాబు గారు నన్ను పక్కకు పిలిచి, ప్రసాద్ నువ్వు నడిగన్ కొన్నావని తెలిసింది, ఆ సినిమా నేను చేస్తానన్నాడు.
హ్మ్.
అదేంటి సార్, నా కాంపౌండ్ హీరో సుమన్ ఉన్నాడు, సుమన్తో ఆల్రెడీ అనౌన్స్ చేశాను, ఏది పెద్ద సక్సెస్ఫుల్ హీరో, మామూలుగా ఎవరైనా ఆఫర్ చేస్తే ఈ రోజుల్లో ఏ ప్రొడ్యూసర్ అయినా జంప్ జంపే.
హ్మ్. అవును.
అట్లాంటి పరిస్థితిలో మోహన్ బాబు గారు ఆఫర్ ఇవ్వటం అంటే నాకు గారి నేతిలో పట్టే అన్నట్టు అయ్యేది కదా.
అంతే గదా!
కాదు సార్, నేను సుమన్తో అనౌన్స్ చేశాను, సారీ సార్ అన్న.
హ్మ్.
నువ్వు సుమన్తోనే తీ ప్రసాద్, నేనెవరు వద్దన్నారు, ఆ గౌండరమణి వేసాడు చూడు, ఆ క్యారెక్టర్ నేను వేస్తాను. ఆ క్యారెక్టర్కి నేను బ్రహ్మానందం గారు అనుకున్నా, కామెడీ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ నేను వేస్తాను, నాకు నచ్చింది, సో హీరోతో పాటు ప్యారలల్గా వెళ్ళే క్యారెక్టరు నాకు నచ్చింది, నేను చేస్తాను, నీకు ఓకే అయితే నాకు ఓకే అన్న.
హ్మ్. హ్మ్.
ఇంకా ఓకే ఏంటి సార్, మీరు అల్లుడు గారు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ తర్వాత నాకు చేస్తానంటే రెడీ అన్నా, ఆ క్యారెక్టర్ చేసాం.
ఇంకంతకు మించి ఏముంది?
ఇక్కడ తమిళ్లో మనోరమ చేసిన క్యారెక్టర్ ఎవరు చేయాలి ఎవరు చేయాలని కొన్నాళ్ళు చాలా పేర్లు అనుకున్నాం. ఆఖరి శరత్తే చెప్పాడు, వాణిశ్రీ గారిని అడగరాదు, నీకు పరిచయం ఉంది కదా, నేను డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు లక్ష్మీ ఫిలిమ్స్ బాగా పరిచయం అమ్మ.
హ్మ్.
ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగి ఒరిజినల్ సినిమా చూపించి ఆ మనోరమ క్యారెక్టర్ మీరు చేయాలనంటే ఆవిడకి నచ్చి ఆవిడ ఒప్పుకుంది.
హ్మ్.
ఆవిడకి కంబ్యాక్. సుమన్ నాకు ఫస్ట్ పిక్చర్ కంబ్యాక్, పెద్దింటి అల్లుడు వాణిశ్రీ గారికి comeback after big gap. Nagma introduction, Sarath,
హ్మ్. మోహన్ బాబు ఉన్నారు.
మోహన్ బాబు గారు యాడెడ్ అట్రాక్షను, ఇక మల్టీ స్టారర్ లెవెల్ అయిపోయింది అది ఆఖరికి.
హ్మ్.
మొత్తం మీద సినిమా చేసాం, పెద్ద హిట్, అది సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే అమ్మా, వాళ్ళ ఒక హీరో ఏదైనా సినిమా చేస్తున్నాడంటే ఆ హీరో సినిమాలో ఇంకో హీరో వచ్చి ఒక క్యారెక్టరు, ఒక విలను, ఒక కమెడియన్ చేస్తున్నారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రోజుల్లో నాగేశ్వర సినిమాలో రామారావు చేసేవారు, రామారావు సినిమాలో నాగేశ్వర చేసేవారు, వాళ్ళిద్దరు సినిమాల్లో శోభన్ బాబు గారు చేసేవారు, కాంతారావు గారు చేసేవారు. ఇప్పుడు అసలు వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఇదేంటి అని చూసేవాళ్ళు. రా రామారావు ఎంత గ్రేట్ అమ్మా, రక్త సంబంధం లాంటి టైటిల్స్లో ఆయన సినిమా చేశాడు.
హ్మ్.
నిరుపేద, రాజు పేద, ఇట్లాంటి కథల్లో సినిమాలు టైటిల్స్గా పెట్టి సినిమాలు చేశారు. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఆ రోజుల్లో హీరోలు.
హ్మ్.
వాళ్ళ హీరోలు నా హీరో ఏం చెప్తే అది నేను వినాలి, నా హీరో నా డైరెక్టరు ఏం చెప్తే అది, నేను ఏసీ రూమ్లో కూర్చుని సినిమా తీయాలి, నేను సెట్లోకి వెళ్ళకూడదు, రామానాయుడు గారిలాగా ట్రాలీ తోయకూడదు, క్రేన్ ఎత్తకూడదు.
హ్మ్.
అటువంటి పరిస్థితిలో వాళ్ళ నిర్మాణ రంగం ఉంది. ప్రొడ్యూసర్ల పరిస్థితి, ప్రొడ్యూసర్ డబ్బు పెడితే చాలు, మీ మేనేజర్కి సూట్ కేసు ఇచ్చి పంపండి, మేము సినిమా తీసి ఫస్ట్ కాపీ చూపిస్తాం.
ప్రొడ్యూసర్ అంటే కేవలం డబ్బు పెట్టి హ్మ్.